భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. శ్రీదేవి భాగవతం 5వ రోజు కథలో హరిశ్చంద్రుని కథలో చంద్రుడు భార్యాపిల్లలను విక్రయించిన తరువాత ఏం జరిగినదో చూద్దాం. ధర్మదేవత చండాల రూపమున హరిశ్చంద్రుని ముందు నిలిచెను. హరిశ్చంద్రునితో, నిన్ను దాసునిగా నియమించుకుంటాను, ఎంత మూల్యం చెల్లించవలెనో తెలుపుము అనగా, అయ్యా నీవెవరవు, నేను ఏ పని చేయవలెను అని అడిగెను. నేనొక చండాలుడను, నీవు కాటి కాపరిగా ఉండుటకు సిద్ధమేనా అని అడిగెను. బంగారము, మణులు, ముత్యములు చెల్లించగా వాటిని తీసి విశ్వామిత్రునకు ఒసగి రుణ విముక్తుడయ్యెను. కాశీకి దక్షిణ భాగమున విశాలమైన శ్మశాన వాటిక కలదు. శవములు దహనం చేయబడుచుండును. హరిశ్చంద్రుడు చితులను ఏర్పాటు చేయుటలో మునిగి ఆకలి దప్పులు మరచిపోయెను. 12 నెలలు గడిచిపోయెను. రోహితుడు ఒకనాడు కుసలను తెచ్చు నెపముతో అడవికి వెళ్ళి పాము కాటుకు గురి అయ్యెను. స్నేహితులు ఆ విషయమును అతని తల్లికి తెలిపిరి. రాణి ఏడ్చుచుండుట చూచి, సాయంకాలంలందు ఏడ్చుట అశుభం సూచకము, వెళ్ళి పనులు చూడమనెను. అతను చెప్పిన పనులన్నీ పూర్తి చేయగా, నీవిప్పుడు నీ కుమారుని వద్దకు వెళ్ళవచ్చునని బ్రాహ్మణుడు చెప్పెను. అర్ధరాత్రి సమయమున ఒంటరిగా కాశీనగరం బయటకు వచ్చి చూసి కుమారుని కనుగొని, నాయనా, నీవు జన్మించినప్పుడు నిన్ను పరిశీలించి బ్రాహ్మణులు నీ అరచేతిలో చక్రము, మత్స్యము, ఛత్రము, శ్రీవత్సము, స్వస్తికము, ధ్వజము, కలశము, చామరము మొదలైన శుభలక్షణములు ఎన్నయో కలవని చెప్పగా మురిసిపోతిమి. నీకు అర్ధాంతరముగా చావు మూడినది కదా అని విలపించెను. ఈమె బాధను చూసి ప్రక్కనున్న వారు ఇదేదో పిశాచలాగున్నది అని హరిశ్చంద్రుని వద్దకు లాక్కొని వెళ్ళిరి. ఈ స్త్రీని వధించుము అనగా హరిశ్చంద్రుడు, స్త్రీవధ మహాపాతకము, నేను చేయలేననెను. చండాలుని మాట కాదనలేక చివరికి ఆ పనికి పూనుకొనెను. రాణి, చండాలా, ఈ నగరమునకు వెలుపల నా కుమారుడు మరణించియున్నాడు. ఇక్కడికి తెచ్చి దహన సంస్కారములు పూర్తి చేసిన పిదప నీ ఇష్టం వచ్చినట్లు నన్ను వధించుము అని కోరగా హరిశ్చంద్రుడు ఆమెకు అనుమతి నొసగెను. రాణి మరణించిన తన కుమారుని తీసుకుని తిరిగి వచ్చెను. ఇతడు నా కుమారుడు రోహితుడు అనగానే, అయ్యో, ఈమె నా సతియే, ఈ బాలుడు నా కుమారుడే అని ఇరువురును విలపించసాగిరి. తను చండాలుడిగా మారిన విషయంనంతా రాణికి తెలిపెను. ప్రియురాలా, మండుచున్న అగ్నిలో కుమారునితో పాటు నేను దుమికెదను. అందుకు రాణి కూడా తానును అగ్నికి ఆహుతవుటకు సిద్ధమయ్యెను.
ఆ భగవతిని ధ్యానించిరి. ఆ సమయమున బ్రహ్మదేవుడు, ధర్మరాజు, సాధ్యగణములు, మరుద్గణములు, విశ్వదేవులు, చారుణులతో కూడిన లోకపాలురు, నాగులు, సిద్ధులు, అనేక దేవతలు వచ్చి ఎదుట నిలిచిరి. విశ్వామిత్రుడు కూడా వచ్చి నిలిచెను. ఇంద్రుడు, హరిశ్చంద్ర రాజా, నీవు భార్యాపుత్రునితో ఈ సనాతన విశ్వమునందు విజయమును పొందితివి. రోహితుడును సజీవుడయ్యెను, దివ్యమాలలతో వస్త్రములతో సుశోభితుడయ్యెను. ఇంద్రుడు, మహారాజా, నీవు భార్యాపుత్రులతో స్వర్గమునకు రమ్ము, కర్మఫలము ఉత్తమగతికి అర్హుడవైతివి అనెను. ధర్మరాజు, నేను మాయతో కూడిన చండాలునిగా రూపొందితిని అని అనగా హరిశ్చంద్రుడు, నేను నా ప్రజలను వదిలిపెట్టి స్వర్గమునకు రాలేను. ఆ ప్రజల కృప వలననే రాజ్యభోగము, యజ్ఞములు నిర్వహణ, దానములు చేయగలిగాను అనగా ఇంద్రుడు అట్లే అగుగాక అని చెప్పి మీరందరూ ఇప్పుడు స్వర్గమునకు బయలుదేరుమని ప్రజలకు చెప్పెను. విమానమును అధిరోహించి స్వర్గమునకు వెళ్ళిరి. స్వర్గమును అభిలషించువారు ఈ కథ శ్రవణము చేసినచో తప్పక ఫలితము పొందగలరు. పుత్రార్థులు రాజ్యమును అభిలషించువారు లబ్ధి పొందుదురని ఆర్యోక్తి. శతాక్షి చరిత్ర. వ్యాసుడు జనమేజయునితో, రాజా, ప్రాచీన కాలమున దుర్గముడు అను పేరుగల మహాదైత్యుడు ఒకడు ఉండెను. హిరణ్యాక్షుని వంశమున అతడు జన్మించెను. దేవతల యొక్క బలము వేదము. వేదములను నశింపజేయవలనని బ్రహ్మను ధ్యానించుచు 1000 సంవత్సరములు కఠిన తపస్సు చేసెను. బ్రహ్మ ప్రసన్నుడై దుర్గముని దగ్గరకు వచ్చెను. నీకు శుభము చేకూర్చుటకు వచ్చాను, వరము అడుగుము, కోరిక తీర్చెదను అనెను. సురేశ్వర, సకల వేదములను నా కొసగుడు, దేవతలను ఓడించు బలము నిమ్ము అనగా బ్రహ్మ అట్లే అగుగాక అని పలికి సత్యలోకమునకు వెళ్ళిపోయెను. బ్రాహ్మణులు వేదములు మరిచిపోయిరి, వైదిక కర్మలు నశించెను. దేవతలకు వృద్ధాప్యము లేదు, అయినా ముసలితనము వచ్చినది. ఆ దుర్గముడు అమరావతి నగరమును చుట్టుముట్టెను. దేవతలందరూ అసమర్థులై పారిపోయిరి. దేవతలు భగవతి జగదంబను ధ్యానము చేయుచు కాలము గడుపుసాగిరి. యజ్ఞములు జరుగుట ఆగిపోయి అనావృష్టి వలన ప్రజలు ఆవులు ప్రాణములను వదలెను. బ్రాహ్మణులు భగవతి జగదంబను ఉపాసించుచు హిమాలయ పర్వతములకు ఏగిరి. దేవతలందరూ, భువనేశ్వరి, నీకు నమస్కారము. వేల కొలది నేత్రములతో నీవిప్పుడు శతాక్షి అను పేరుతో విరాజిల్లుము. అంబిక, దుర్గముడను రాక్షసుని నుండి వేదములను తీసుకొనుము అని వేడిరి. భగవతి బ్రాహ్మణులు దేవతల మాటలు విని ఫలములను రుచికరములైన అన్నములను ఇచ్చెను. పశువులకు తృణములను వారి కొసగెను. అందుకే భగవతి శాకంబరి అను నామము వచ్చెను. ఇదంతయు తెలిసిన దైత్యుడు దేవతలను చుట్టుముట్టి భగవతి ఎదుటకు వచ్చెను. దేవికిని దైత్యునకు యుద్ధము ప్రారంభమయ్యెను. దేవి విగ్రహము నుండి అనేక ఉగ్రశక్తులు ఉద్భవించెను. కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, భగల, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, దేవి, తులజి, జంభిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశసహస్ర, బహుక మొదలగు పేర్లతో 32 శక్తులు ఉద్భవించెను. జగదంబ ప్రయోగించిన 5 బాణములు దుర్గముని వక్షస్థలమున చొచ్చుకొని పోయెను. పరమేశ్వరి ఎదుట ప్రాణములను కోల్పోయి ధరాశాయి అయ్యెను. అతని శరీరము నుండి వెలువడిన తేజము భగవతి యందు ప్రవేశించెను. బ్రహ్మ మొదలగు సమస్త దేవతలు విష్ణు భగవానుని శంకరుని ముందుంచుకొని భక్తిపూర్వకముగా బొంగురుపోయిన గొంతుకతో భగవతి జగదంబను స్తుతింపసాగరి. శాకంబరి శతలోచని నీకు నమస్కారములు. అప్పుడు దేవి సంతోషంతో ఆ దైత్యుని నుండి వేదములను లాగుకొని వచ్చి దేవతలకు సమర్పించెను. ఈ వేదవాణి నా శరీరం నుండి వెలువడినది. దీనిని సమగ్రముగా రక్షింపవలెను. నా చేతిలో దుర్గముడను పేరుగల దైత్యుడు వధింపబడెను. అందువలన దుర్గయని నాకు పేరు వచ్చెను. జగదంబ మాటలు విని ఆనందించగా వారు ఎదుటనే అంతర్ధానమైనది. ఈ అధ్యాయమును శ్రవణము చేసినచో వ్రాసినచో అతనికి సకల కోరికలు సిద్ధించును. చివరకు దేవి యొక్క పరమధామమునకు చేరుకొందురు. వేదరూప క్షీరసాగరమును మధించి ఆ రత్నములను మేము పొందితిమి. ఇతరులెవరూ పంచబ్రహ్మ వేదిక మీద కూర్చునుటకు సిద్ధంగా లేకుండిరి. మహాదేవి దాని మీద ఆసీనురాలు అగుటకు అంగీకరించెను. ఈ ఐదుగురు దేవతలకు అతీతమైన వస్తువే వేదములందు అవ్యాకృతము అని చెప్పబడెను. ఆ అవ్యాకృత శక్తి పేరే భగవతి భువనేశ్వరి. ఏదో ఒక నెపముతో నిదురించుచు కూర్చొనుచు నడుచుచున్న సమయమునైనను భగవతిని నిరంతరము కీర్తించవలెను అనెను. జనమేజయుడు వ్యాసునితో మణిద్వీప వాసిని అగు భగవతి జగదంబ గౌరీ లక్ష్మీ సరస్వతులను ప్రకటించెను. గౌరీ హిమాలయమున దక్ష ప్రజాపతికి పుత్రికగా జన్మించెను. మహాలక్ష్మి క్షీరసాగరమునందు ఉద్భవించినదని చెప్పుదురు. మూల ప్రకృతి అగు జగదంబిచే ఆవిర్భవింపబడిన ఈ దేవీమణులు ఇతర పుత్రికలెట్లయిరి వివరింపుము అని అడిగిరి. రాజా, భగవతి జగదంబ ముగ్గురు దేవీమణులను ముగ్గురు దేవతల చెంత ఉండు ఏర్పాటు చేసెను. ఆ దేవతలు సృష్టి కార్యమునందు నిరతులైరి. హలాహలమను పేరుతో ప్రసిద్ధి చెందిన అనేక దైత్యులు పుట్టిరి. బ్రహ్మతో వరములను పొంది కైలాసమును వైకుంఠమును చుట్టుమెట్టిరి.
శంకరుడు విష్ణుదేవుడు దానవులను సంహరించుట యందు సఫలమొందిరి. కానీ శక్తిని అవహేళన చేయసాగిరి. మహాగౌరి మహాలక్ష్మికి ఇరువురికి నవ్వు వచ్చెను. గౌరీ మహాలక్ష్మి ఇరువురు శంకరుని విష్ణువు నుండి వేరై అంతర్ధానముందిరి. అప్పుడు బ్రహ్మ శంకరుని విష్ణువు కార్యములను తనే నిర్వహించుచుండెను. బ్రహ్మ తన పుత్రులగు మనువును సనకాదులను పిలిపించెను. నేనిప్పుడు అనేక పనులతో సతమతమగుచున్నాను. భగవతి శక్తియగు పరమేశ్వరి తొలగిపోవుట వలన శివుడు విష్ణువు శక్తిహీనులైరి. శివకేశవులకు తమ శక్తి లభించునట్లు ప్రయత్నించవలనని కోరెను. అప్పుడు దక్షుడు మొదలగు పుత్రులందరూ భగవతి జగదంబను ఆరాధించుట జరిగెను. మునిగణములు భగవతి భువనేశ్వరి యొక్క మాయా బీజమంత్రమును జపించసాగరి. అప్పుడు ఆ దేవి వారి ఎదుట సాక్షాత్కరించెను. ఆమె పాశము, అంకుశము, వర అభయముద్రలను ధరించియుండెను. మునీంద్రులు, దేవి, నీవు విశ్వరూపవు, వైశ్వానర రూపవు, తేజోరూపవు, సూత్రరూపవు, ప్రాజ్ఞ, అవ్యకృత, ప్రత్యక్ పరబ్రహ్మల రూపములను ధరించు దేవి, నీకు ప్రణామములు అనగా దేవి ప్రసన్నురాలై ఇట్లు పలికెను. మునిగణములారా, మీకేమి వరం కావలెనో అడుగుమనెను. దేవి, శంకర భగవానుడు విష్ణుదేవుడు తమ తమ శక్తులను పొందవలను అని కోరిరి. దక్షుడు, అంబా, నా కులమునందు నీవు అవతరించవలను అని కోరగా గౌరీ, లక్ష్మి అని పేర్లు గల శక్తి రూపులైన దేవీమణులు నీ ఇంటి యందు క్షీరసాగరుని దేహంన జన్మించెదరు. నీవు సదా సంలగ్నుడవై యుండుము అనెను. జగదంబ అదృశ్యమయ్యెను. శివకేశవులకు తమ కార్యములను ఒనరించు శక్తియు ప్రాప్తించెను. భగవతి జగదంబ యొక్క జ్యోతి దక్షుని ఇంట అవతరించెను. జగత్తంతయు మంగళమయ్యెను. భగవతి సత్యము యొక్క అంశము కనుక ఆ దేవికి సతి అని నామకరణం గావించిరి. ఆమె శివుని పత్ని అయ్యెను. దైవము యొక్క ప్రభావముతో సతీదేవి దక్షుని యజ్ఞమునందు మండుచున్న అగ్నిలో తన శరీరమును దహింపజేసెను. జనమేజయుడు సతీదేవి అగ్నియందు ఎట్లు భస్మమయ్యెను అని కోరగా, రాజా, దుర్వాసుడు జంబూ నదీ తీరమున విరాజమానురాలైన భగవతి జగదంబ దగ్గరకు వెళ్ళెను. దేవేశ్వరి కంఠసీమయందున్న పుష్పమాలను ప్రసాద రూపమున ఆ మునీంద్రునకు ఒసగెను. మునీంద్రుడు సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి విరాజమానుడయ్యున్న చోటికి చేరుకొనెను. దక్షుడు మునీంద్రునితో, ఆ దివ్యమాల ఎవరిది, మీరెట్లు పొందితిరి అని అడుగగా జగదంబ అనూహ్యమైన ప్రసాదమని తెలిపెను.
మునీంద్రునితో దక్షుడు ఈ మాలను దయచేసి నాకిమ్ము అని కోరెను. దక్షుడు జగదంబ ఉపాసకుడే కదా అని పుష్పహారమును దక్షునికిచ్చెను. దక్షుడు ఆ మాలను శయ్య మీద ఉంచి స్త్రీ సమాగము చేసెను. ఈ పాపకర్మ వలన శంకరునిపై సతీదేవిపై ద్వేషము కలిగెను. సతీదేవి సతీధర్మమును పాటించుచు తన శరీరమును యోగాగ్నిలో భస్మము చేసుకొనెను. శంకరుని కోపాగ్నితో వీరభద్రుడు ప్రకటితుడై భద్రకాళిని వెంట నిడుకొని మూడు లోకములను నాశనమునర్చుటకు సంసిద్ధుడయ్యెను. బ్రహ్మాది దేవతలు శంకరుని శరణుజొచ్చిరి. దక్షుడు వధింపబడెను. మేక తలను జోడించి దక్షుని పునరుజ్జీవితుని చేయుటకు కూడా ఏర్పాటు చేసెను. మహేశ్వరుడు సతి కాలిపోవుచుండగా ఆ స్వామి చూచెను. హా సతీ అని మాటి మాటికి శివుడామను శరీరమును తన భుజం మీద వేసుకుని దేశ దేశము తిరుగాడసాగెను. విష్ణు భగవానుడు వెంటనే సతీదేవి యొక్క అంగములను ఎచట పడి ఉండునో వాటన్నిటినీ అన్వేషించి తన బాణములతో వాటిని ఖండించెను. అవి పడిన స్థలములు సతి యొక్క అంగములు. జగదంబ నిరంతరము నివాసముండును. శంకరుడు జప ధ్యాన సమాధులందు సంలగ్నుడై కాలము గడపసాగెను. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.